2014 నుండి 2019 దాకా అదే జనసేన నాయకుడు చంద్రబాబు గారిని తిట్టాడు. The same time Chandrababu గారు కూడా మోడీని తిట్టారు.
తిట్టలేదు.
అంటే రాజకీయాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరంటారు కదా.
అంటే ఒకటి, మీరు అక్కడ వ్యక్తిగతంగా మోదీని కానీ లేదు ఇంకొకరు ఇంకొకరు మాకు ఎక్కడ కూడా విభేదాలు లేదు. మాకు కలిగిన విభేదాలు ఎక్కడ అంటే ఈ రాష్ట్ర క్యాపిటల్ సిటీని నిర్ణయించే క్రమంలో అమరావతికి కావాల్సిన నిధులని అప్పటి బీజేపీ ప్రభుత్వం సమకూర్చలేదు కాబట్టి మేము ఎక్కడో మా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి న్యాయం చేయాలని చంద్రబాబు నాయుడు గారు సంకల్పించారు కాబట్టి వారు కొద్ది వ్యతిరేకతగా ఆంధ్ర రాష్ట్రానికి కావాల్సిన నిధుల పట్ల పోరాడటం అనేది వారికి కొద్ది నచ్చకపోవడం జరిగింది అప్పట్లో. అది రెక్టిఫై చేసుకున్నారు. అంటే ఒక దేశ ప్రధాని ఇంటికి పెద్ద కొడుకు లాంటి వాడు, ఒక చిన్న రాష్ట్రానికి అంటే ఒక ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత అట్లీస్ట్ మాకు కూర్చోవడానికి క్యాపిటల్ సిటీ లేదు, కనీసం నిధులు లేవు.
Yes. Yeah.
ఒక రాజధానిగా అందరూ కలిపి మద్రాసు తర్వాత హైదరాబాద్ని చాలా ఉన్నత స్థానంలో పెట్టినాం.
Yes.
మ్యాప్ మీరు ప్రపంచ పటం మ్యాప్లో చూస్తే హైదరాబాద్కు ప్రత్యేక గుర్తింపు ఉంటుంది.
అవును.
అటువంటి క్యాపిటల్ని వదిలేసి ఏమీ లేని ఒక రాష్ట్రాన్ని విడగొట్టి వదిలేస్తే ఆ రాష్ట్రం ఏమైపోతుంది అని రాష్ట్రం ప్రజల కోసం పోరాడాడు తప్పితే వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా మోదీ గారు మీరు గమనించారో లేదో 14లో చంద్రబాబు నాయుడు గారిని లాగి చైర్లో కూర్చోబెట్టారు. మీరు గమనించుంటే నాకంటే కూడా చంద్రబాబు నాయుడు గారు మొదట ముఖ్యమంత్రి అయ్యారు.
యా. ఎస్.
వారి